ఆంధ్రప్రదేశ్లో కాపు రిజర్వేషన్ల అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. ఆర్థికంగా వెనుకబడిన తరగతుల కోటాలో కాపులకు రిజర్వేషన్లకు సంబంధించి ఏపీ హైకోర్టులో దాఖలైన పిటిషన్లపై విచారణ జరిగింది. ఈ సందర్భంగా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు విద్యా, ఉద్యోగ అవకాశాల్లో 10% రిజర్వేషన్ కల్పిస్తూ చేసిన 103వ రాజ్యాంగ సవరణను సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాలపై సుప్రీంకోర్టు ఏం చెప్పిందని ప్రశ్నించింది. అయితే అదే సమయంలో ఈడబ్ల్యూఎస్ కింద ఇచ్చిన 10% రిజర్వేషన్లలో కాపులకు 5% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల విషయంలో తమకు సందేహాలున్నాయని హైకోర్టు తెలిపింది. ప్రాథమిక ఆధారాలను బట్టి చూస్తే ఈడబ్ల్యూఎస్ కోటాలో ఓ వర్గానికే సగం ఇవ్వడం సబబుగా అనిపించడం లేదని అభిప్రాయపడింది. అసలు కాపులకు 5% రిజర్వేషన్ల చట్టాలను సుప్రీంకోర్టులో ఎవరు సవాల్ చేశారు, వారు లేవనెత్తిన అభ్యంతరాలేమిటి తదితర విషయాలను తమ ముందుంచాలని పిటిషనర్లను ఆదేశించింది. తదుపరి విచారణను జనవరి 29కి వాయిదా వేసింది. వివరాల్లోకి వెళ్తే ఈడబ్ల్యూఎస్ కోటాలో కాపులకు 5% రిజర్వేషన్లు కల్పిస్తూ 2019లో అప్పటి టీడీపీ ప్రభుత్వం చేసిన చట్టాలు అమలు చేయాలంటూ కాపు సంక్షేమ సేవ వ్యవస్థాపక అధ్యక్షుడు చేగొండి హరిరామ జోగయ్య పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు కాపు రిజర్వేషన్లను సవాల్ చేస్తూ కొందరు కూడా పిటిషన్లు చేశారు. ఈ వ్యాజ్యాలన్నిటిపై సీజే ధర్మాసనం విచారణ జరిపింది. జోగయ్య తరపు న్యాయవాది పోలిశెట్టి రాధాకృష్ణ, ఇతరుల తరపున ఎన్ భరత్ వాదనలు వినిపిస్తూ కాపులకు 5% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలను అమలు చేయడం లేదన్నారు. అయితే ఈడబ్ల్యూఎస్ కాపుల కోటాపై సుప్రీంకోర్టులో పిటిషన్లు ఏమీ పెండింగ్లో లేవని, అందువల్ల కాపుల రిజర్వేషన్లు అమలు చేసేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. అటు కాపు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ పిటిషన్లు దాఖలు చేసిన వారి తరపున న్యాయవాది శ్రీధర్ కృష్ణ ఉగ్ర నరసింహ వాదనలు వినిపిస్తూ ఈడబ్ల్యూఎస్ కోటా 10%లో సగం కాపులకు ఇవ్వడం సరికాదని, అది ఈడబ్ల్యూఎస్ కోటా నిబంధనలకు విరుద్ధమన్నారు. కాపులకు 5% రిజర్వేషన్ కల్పించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాలపై గతంలోనే సుప్రీంకోర్టు కొట్టివేసిందని వాదించారు. ఈ నేపథ్యంలో ఈడబ్ల్యూఎస్ కోటాలో కాపులకు 5% కేటాయిస్తూ గత టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను సుప్రీంకోర్టులో ఎవరు సవాల్ చేశారని ప్రశ్నించింది. ఆయా వివరాలను ధర్మాసనం ముందు ఉంచాలని పిటిషనర్లకు హైకోర్టు స్పష్టం చేసింది. విచారణను జనవరి 29కి వాయిదా వేసింది. అయితే ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 10% రిజర్వేషన్లు కల్పిస్తూ కేంద్రం తెచ్చిన చట్టాన్ని సుప్రీంకోర్టు సమర్థించిందని, దాని ఆధారంగా కాపులకు 5% రిజర్వేషన్లు కల్పిస్తూ చేసిన చట్టాన్ని అమలు చేయాలని ఆ సామాజిక వర్గానికి చెందిన వారు డిమాండ్ చేస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో కాపులకు 5% రిజర్వేషన్లు ఇవ్వడాన్ని కోర్టులు ఎక్కడా తప్పుపట్టలేదని, ఒకవేళ ఇప్పటికే కోర్టుల్లో కేసులుంటే తుది తీర్పునకు లోబడి ఉండేలా 5% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతున్నారు.